భక్తి లేని చోట జ్ఞానం కూడా ఉండదు, జ్ఞానం లేని చోట వైరాగ్యం కూడా ఉండదు. అందుకే అన్నమయ్య ఇంకో చిత్రమైన మాట చెబుతున్నాడు. ఉరుపక్షంబులు వచ్చునంతకు నిరుద్యోగంబునన్ వృక్షకోటర మధ్యంబున నుండు పక్షిగతి నిష్ఠంగూడి నీ భక్తి విస్తరము ఆత్మన్ ప్రభవించునంతకును, నీ భక్తి విస్తరము ఆత్మన్ ప్రభవించునంతకును, నీ భక్తి విస్తరమాత్మన్ ప్రభవించునంతకును ఈ సంసార కారాగృహంతరగేహంబున నుండి జీవుడు అతి చింతన్ పొందు సర్వేశ్వరా. పక్షుల్ని గమనించండి, మన జీవితం అర్థమవుతుంది. పక్షుల నుంచి మనం నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి. కోతి నుంచి కూడా నేర్చుకోవలసినవి ఉన్నాయి. రమణ మహర్షి చెబుతాడు, ఆయన ఆశ్రమంలో ఉండగా ఓసారి ఆయన ఉన్న చోటికి భక్తులంతా ఇలా కూర్చుని ఉండగా కోతి వచ్చింది. ఎందుకంటే అక్కడ పళ్ళ బొట్టలు పెట్టారు, రాదా మరి, వచ్చింది. వెంటనే ఎవరో వచ్చి దాన్ని ఏమో రాళ్ళు పెట్టి కొడుతున్నారు. ఆయన వెంటనే అన్నాడు, అది ఏదో నాలుగు పళ్ళ కోసం వచ్చింది, దాని పళ్ళు దానికి ఇచ్చేయండి, దాని వాటా, ఎందుకు దాన్ని కొడతారు అంటే ఇంతమందిలోకి అదేమిటండి అంటే ఆయన గొళ్ళుమండి అన్నట్టు, నిజమైన సన్యాసులనేమో రాళ్ళెట్టి కొడతారు, సన్యాసులమని పేరు పెట్టుకున్న వాళ్ళకేమో కోట్లు చందాలు ఇస్తారని చెప్పాడు. నిజమైన సన్యాసి కోతి అన్నాడు ఆయన. ఎలాగంటే కోతి సన్యాసి ఏమిటంటే, చూడవయ్యా దాని జీవితం, దానికి ఇల్లు లేదు, ఏ చెట్టు మీద కూర్చుంటే ఆ చెట్టే, ఇల్లు వాకిలి లేదు, దొరికింది ఏదో తింటుంది, దొరక్కపోతే నీళ్లు తాగి పడుకుంటుంది. అంతేకాదు పిల్లల్ని కడుపున కట్టుకుని పెంచుతోంది, కాలు రాగానే వదిలేస్తుంది. మనం అంతా నేర్చుకోవాలండి. కోతి పిల్లల్ని కడుపున కట్టుకుని పెంచుతోందమ్మా, ఇక్కడ కట్టుకుంటుంది అది, కాలు రాగానే వదిలేసింది. కానీ నా పిల్లలు నా దగ్గర ఉండాలి, నా దగ్గర ఉండాలి, నా దగ్గర ఉండాలి, నేను చెప్పినట్టు వినాలి అనలేదు. ఇక్కడ మనం కూడా వదిలేసాం, చాలా గొప్పవాళ్ళం, అమెరికా పంపించాం, ఆస్ట్రేలియా పంపించాం, కానీ రోజుకు 3 సార్లు ఫోన్ చేస్తున్నాం. సేనంటే అదే చేయకూడదు. అలాగా వాళ్ళ నుంచి ఫోన్ రాపోయేసరికి ఫోన్ చేయాలా, ఫోన్ చేయాలా, ఫోన్ చేయలేదంటే వాడు సుఖంగా ఉన్నారు అర్థం, మాట్లాడ కూర్చో చంటే చంపేక ఇంకింట్లో. అంటే మనం ఉండలేకపోతున్నాం ఇక్కడ, మన కోతి కంటే హీనులం. మరి అమెరికా పంపింది ఎందుకు? నోరు మూసి కూర్చోడానికి. ఓ పక్క పంపిస్తాం, దూరం పంపిస్తాం ఇక్కడ, రేపు ఏమన్నా అయితే ఎవడు దిక్కు? ఏంటంటే చెప్పుకోవాలి, తక్కెళ్ళిపోండి అంటే మీ వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ ఉన్నారు అంతే చెప్పుకోవాలి, గొప్పలు చెప్పుకోవాలి. వాళ్ళు ఏమైపోయారో మనకు అనవసరం. వాళ్ళు అక్కడ జీవితానికి, అక్కడ ఆయాలకి, అక్కడ విదేశీ సంస్కృతికి అలవాటు పడ్డారు. తర్వాత వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు చూడాలంటే వాళ్ళు ఏమంటారు, వై అంటున్నారు, ఇక్కడ అయిపోయింది, ఇక్కడ మాకేం పని, మమ్మల్ని మీరు వదిలేశారుగా, మేము మిమ్మల్ని వదిలేస్తాం.
మనకు వదిలేసే ధైర్యము లేదు, పట్టుకునే ధైర్యము లేదు, అందుకే మునిగిపోతున్నామండి. పక్షి నుంచి మనం నేర్చుకోవాలి. పక్షి ఎలా ఉంటుందట? ఉరు పక్షంబులు వచ్చునంతకు, రెక్కలు వచ్చే వరకు పక్షి పిల్లలు ఎలా ఉంటాయండి? నిరుద్యోగంబునం, నిరుద్యోగం అంటే జాబు లేకపోవడం కాదు, ప్రయత్నం లేకపోవడం. ఉద్యోగం అంటే కావ్యాల్లో ప్రయత్నం. ఏ ప్రయత్నం చేయలేదు కదా పసిపిల్ల, పసి పిట్ట ఆ గూట్లోంచి ఎగరలేనిది ఏం చేస్తుందండి? ఉరు పక్షంబులు వచ్చునంతకు నిరుద్యోగంబునన్ వృక్షకోటర మధ్యంబున నుండు పక్షిగతి. చెట్టు తొర్రలో చిన్న గూట్లో ఉండే పక్షి పిల్లలాగా ఈ జీవుడు ఏమవుతున్నాడు అంటే నిష్ఠంగూడి నీ భక్తి విస్తరము ఆత్మన్ ప్రభవించునంతకును. నిష్ఠతో నీ భక్తి కలిగి తద్వారా జ్ఞానాన్ని పొంది తద్వారా వైరాగ్యాన్ని పొందే వరకు ఈ జీవుడు ఏమైపోతున్నాడు అంటే ఈ సంసార కారాగృహాంతరగేహంబున నుండి, ఈ సంసారం ఒక కారాగృహం, ఇది ఒక చెరసాల. చెరసాలే అనుమానం ఇలా. బ్రహ్మచారిగా ఉన్న వాళ్ళందరూ సుఖంగా ఉండకుండా సత్రం భోజనం మఠం నిద్ర సుఖంగా గడిచిపోతుంటే వాళ్ళని మనం ఏం చేసా అక్కడ పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని ప్రాణం తినేసాం. పెళ్లి చేసుకున్నాక మళ్ళీ పెళ్ళాం మాట వింటున్నావు. పెళ్లి చేసుకున్నాక పెళ్ళాం మాట వినకపోతే ఎవరు పక్కింటి వాళ్ళ మాట వినమంటావా? మళ్ళీ అదో గొడవ. మరి పెళ్లి చేసింది ఎందుకు? పెళ్ళాం మాట వినడానికే. వినకపోతే నడుస్తుంది అక్కడ. ఈయనే వింటున్నాడు ఇద్దరు పెళ్ళాల మాట, గంగా భ్రమరాంబ సహితాన్ని పెట్టారు కదా, నడుస్తుందా? చేసేది మనమే. చేసిన తర్వాత మా అబ్బాయి నా మాట వింటలేదు, మీ అబ్బాయి నీ మాట వింటకపోతే సుఖమమ్మా, ఆవిడ చూసుకుంటుంది సుఖంగా ఇంట్లో కూర్చొని రామకృష్ణ అనుకో, మనకు అది ఇష్టం ఉండదు, మన పెత్తనం నడవాలి. వాడికి 40 ఏళ్ళు వచ్చినా సరే మన మాట వినాలి. అదే మొత్తం అందరిలో వ్యాపించి దీన్ని అహంకారం అంటారు. దీన్ని మమకారం అని సమర్థించుకోవడం, అది మమకారం కాదు, అది అహంకారం. అది వదిలేయాలి. కోతి ఎలా వదిలేసింది అలాగే వదిలేయాలి. పెళ్లి చేసాం, నీ సంసారం నువ్వు చేసుకో, నీ ఉద్యోగం ఉంది, నీ సంసారం నువ్వు చేసుకో. వాళ్ళు ఏదైనా కష్టమో సుఖం వచ్చి అడిగితే సలహా చెబుతాం. ఆ సలహా వినకపోయినా బాధపడకూడదు, అప్పుడే నిశ్చింతగా ఉంటాం. వినలేదు అంటే ఒక్కటే లెక్క, మళ్ళీ చెప్పక్కర్లేదు, మనకి సమయం కలిసి వచ్చింది, సుఖం అని చెప్పడమే. విన్నాడు మరీ మంచిది, అంతటితో వదిలే. ఇక వింటాడని గొప్పలు చెప్పద్దు. ఇక్కడ మా అబ్బాయి ఏమైనా సరే అన్నీ నాకు ఫోన్ చేస్తారంటే దద్దమ్మని అర్థం అమ్మా. అన్నిటికీ తల్లిదండ్రులకు ఫోన్ చేయడం ఏంటి? 50 ఏళ్ళు వచ్చిన వాడు సిగ్గులేదు, వాడు చూసుకోవాలి. 30 ఏళ్ళు 20 ఏళ్ళు దాటాయంటే మనిషికి ఓటు హక్కు ఇచ్చారు, అన్ని హక్కులు ఇచ్చారు, వాడు పాటలు వాడు పడాలి. ప్రతిదానికి ఎవరికి ఫోన్ చేయకూడదు. ఇక్కడ ఏమొచ్చినా తేల్చుకోవాలి. ఈ ఆధారపడ్డాన్ని మనం కోరుకుంటాం, అది మన అహంకారం, మమకారం కాదు తల్లి, అది మన అహంకారం. మన మీద ఆధారపడాలి, మన మీద ఆధారపడాలి, మనకు అన్నిటికీ మనం సంపాదించాలి, మనం చెప్పినట్టు చేయాలి. ఇది వదిలించుకోమని చెబుతోంది వేదాంతం.
పక్షి ఎలాగైతే రెక్కలు వచ్చే వరకు ఏ ప్రయత్నము లేకుండా చెట్టు త్వరలో ఉండిపోతుందో, అలాగే ఈ మానవుడు కూడా నీ భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగే వరకు ఈ సంసార కారాగృహాంతర గేహంబున నుండి, ఈ సంసారం అనే జైలు గదిలో ఉండిపోయి, కారాగృహాంతర గేహం, కారాగృహం అంటే జైలు, దాంట్లో గేహం అంటే గది. ఈ జైలు గదిలో ఒక చారల రాయి రోటు వేసి ఓ నెంబర్ ఇచ్చారు, 4032 అని ఏదో ఇచ్చారు. ఆ నెంబర్ ఎవరికైనా ఉంటే ఏమనుకోకుండా ఊరికే నోటుకు వచ్చిన నెంబర్ చెప్పాను. అందుకే 4032 అని ఓ నెంబర్ ఇచ్చారు. చారల రాయి వేస్తారు జైల్లో ఖైదీలకు. మీకు ఎలా తెలుసు అనకండి, పత్రికల్లో చూశాను, మనకు ఆ అనుభవం లేదు. అలా పెట్టినట్టుగా పెట్టారు, బాగానే ఉందండి, ఉన్నట్టు అలాగే ఉంటున్నాం మనం ఇవాళ జీవితంలో కూడా. పెద్ద ఏం సుఖమేం లేదండి ఇక్కడ, మనం తెచ్చిపెట్టుకున్నాం, ఇంకా సంసారాన్ని బాగా పెంచుకున్నాం. పిల్లలకు ఆస్తులు ఇవ్వడం కోసం ఇంకా సంపాదిస్తున్నాం. పిల్లలకి ఇస్తే సరిపోదు, 3 తరాలకు సరిపడ సంపాదించామండి. నీకు ఓల్డేజ్ హోమ్ ఖాయం, అనుమానం ఎలా, నేను అంత సంపాదించమని ఎవడో చెప్పాడు అసలు. వదిలేసి కూర్చోక వదలనండి, అబ్బే ఇంకా పెంచే, ఇంకా పెంచే, ఇంకా పెంచే. ఎందుకంటే మనకున్న పెద్ద భ్రమ డబ్బును బట్టే మనుషులు గౌరవిస్తారని. కానీ డబ్బు ఉన్న వాళ్ళు కూడా అగౌరవానికి లోనవుతున్నారమ్మా, గమనించుకోండి. చాలామంది ఎవరి జీవితాలు వాళ్ళే, డబ్బుతో నిమిత్తమే లేదు. ఈవేళ రకరకాల దూర ప్రాంతాల్లో విదేశాల్లో ఉండే పిల్లలు ఏం చెబుతున్నారో తెలుసా? కొత్త మాట, నువ్వు అక్కర్లేదు, నీ ఆస్తి అక్కర్లేదు అని వదిలేశారండి మొత్తం అంతా. నీ ఆస్తి అక్కల, నువ్వు అక్కల, ఎవరికైనా ఇచ్చుకో, మేము చూడం. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఏర్పడిపోయే అన్నీ కూడా అక్కడ వాళ్ళ సంసారాలు వాళ్ళు, వాళ్ళ గొడవలు వాళ్ళవి. ఆ అమెరికన్ కల్చర్ ఎలా ఉంటుంది అంటే 16 ఏళ్ళు లాగానే కొడుకు ఇంట్లో ఉండకూడదు, అది సిద్ధాంతం. వాడు వెళ్ళిపోవాలి. గ్రాడ్యుయేషన్ అంటే అదే. నేను అమెరికాలో ఉన్నప్పుడు ఎప్పుడో 2001లో ఒకసారి పెడితే ఓ పెద్ద మనిషి పార్టీ ఇచ్చాడు, అక్కడ విందు చేశాడు. నేను ఎవరింట్లో ఉన్నానో వాళ్ళు పార్టీ కడుతున్నారు. వాళ్ళు ఏమన్నారంటే, అవధాని గారు మీరు ఇక్కడ ఉన్నారు కదా, మేము ఏదో పార్టీ కడుతున్నాం, మీరు వస్తారా మరి ఇంట్లో ఉంటారా అని. ఏమిటా పార్టీ అన్నాను నేను. అంటే ఆయన అన్నాడు, ఇది మీరు తెలుసుకోవాల్సిన పార్టీ అని అంటే రండి సరదాగా. నేను వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏమిటి తెలుసా? 16 ఏళ్ళు దాటినా సరే తన ఇంట్లో ఉన్నందుకు కొడుకు మీద కోర్టులో కేసు పెట్టాడు. ఆ కేసులో తండ్రి నెగ్గాడు, అందుకని పార్టీ ఇస్తున్నాడు ఆయన. That is America. వాడికి 17-18 ఏళ్ళు వచ్చి అనవసరంగా వచ్చి ఆయన midnight knocking the door is disturbing me అని కేసెట్టాడు ఇక్కడ. అంతే బంధాలు అక్కడ. అక్కడికి మన పిల్లల్ని పంపిస్తున్నామమ్మ, ఏమైపోతారో ఆలోచించండి. ఉద్యోగాల కోసం కాదు, చదువుల కోసం కూడా. అందుకే అమెరికాలో ఉన్న వాళ్ళకి సహా మొహమాటం లేకుండా చెబుతున్నా, 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఉండి మళ్ళీ వచ్చి మీ దేశానికి సేవ చేయండి, మళ్ళీ వచ్చి మీ దేశానికి సేవ చేయండి, అప్పుడు బాగుంటుంది. వాళ్ళు అక్కడే ఉండిపోతే మొత్తం కోల్పోయినట్టే లెక్క. మనం వాళ్ళని కోల్పోయినట్టే, వాళ్ళు మాతృభూమిని కోల్పోయినట్టే. సంపాదించుకుందుకు అమెరికాలో ఆస్ట్రేలియాలో బాగానే ఉంటాయి. ఓ 10 ఏళ్ళు ఉండాలి, సంపాదించుకోవాలి, వచ్చేయాలి. ఆ డాక్టర్ వృత్తి ఏదో ఇక్కడ చేయి, పల్లెటూళ్ళలో వైద్యం చేయి, సంతోషిస్తారు. ఆ ఇంజనీరింగ్ పని ఏదో ఇక్కడ చేయి, అక్కడ చేసేది ఇక్కడ చేయి.
చాలు సంపాదించుకున్నావు కదా, ఇక్కడ ఇల్లు కట్టుకో శుభ్రంగా. తక్కెళ్ళపాడులో ఇల్లు కట్టుకుంటే సులభంగా నిర్మాణం అయిపోతుంది. గుంటూరు అంత ఖరీదు ఉండదుగా, తేలిగ్గా అవుతుంది. ఇక్కడ కట్టుకో శుభ్రంగా, ఊళ్ళో వైద్యం చేయి, ఎందుకు వచ్చిన గొడవ. అందరూ ఎంత గౌరవిస్తారు, ఆ అబ్బాయి ఎంత చదువుకున్నాడు, ఆస్ట్రేలియా వెళ్ళాడు, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, మన ఊళ్ళో రోగాలు అవి ఎక్కువగా ఉన్నాయి కదా, చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వైద్యం చేద్దామని వచ్చాడని ఆ ఊళ్ళో ఆ వ్యక్తిని ఊళ్ళో ఎంత గౌరవిస్తారండి. ఫారిన్ రిటర్న్ అని బోర్డు పెట్టుకోవచ్చు శుభ్రంగా. ఇంకా అక్కడే ఉండిపోతే వాళ్ళ పిల్లలు వేరే మార్గాల్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ మొత్తం బంధాలన్నీ తెగిపోతాయి. నిజమైన భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగే వరకు జీవుడు దీంట్లో పడి కొట్టుకుంటూనే ఉంటాడు. అందుకని దీని నుంచి విడదీయమనే మనం ప్రార్థన చేయాలి భగవంతుణ్ణి. నీ భక్తి విస్తరమాత్మన్ ప్రభవించునంతకును ఈ సంసార కారాగృహంతరగేహంబున నుండి జీవుడు అతి చిందం జందు సర్వేశ్వరా. ఈ సంసారం అనే జైలు గదిలో ఉండి విపరీతంగా బాధపడుతూ ఉంటాడయ్యా అన్నాడు. అందుకే మనం పరమేశ్వరుని చేయాల్సిన ప్రార్థన ఏమిటో తెలుసా? మీరు గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే కళ్ళు మూసుకుని దండం పెట్టకండి దయచేసి. కళ్ళు తెరిచి విగ్రహాన్ని చూడండి. అది శివలింగమైన, విష్ణుమూర్తి అయినా, కుమారస్వామి అయినా, గణపతి అయినా, అమ్మవారైతే మరీ అదృష్టం. ఏదైనా సరే ప్రత్యవయవాన్ని చూడండి. తక్కెళ్లపాడులో మీరు సాయంత్రం వరకు చూసినా ఎవరూ కాదనరు. మనం ఎంత అజ్ఞానం, తిరుపతి ఎడతాం పని లేకంటారు. పైగా నెలకు ఒకసారి ఎడతానంటాడు. వెంకటేశ్వర కూడా విసుగు, వీడు వెధమోహం చూడలేక అస్తమానం వస్తున్నావు పని లేదా అంటాడు ఆయన. అక్కడ చచ్చిపోతున్నారు కోట్ల మంది. తక్కెళ్ళపాడు గుళ్ళో దేవుడు ఖాళీగా ఉన్నాడు, అమ్మవారితో పాచికలు ఆడుకుంటూ. మనకేం అక్కర్లేదు, మనకు నచ్చడో. ఇదే తక్కెళ్ళపాడుకు రోజు ఎవరో నెలల పాటు జనం వచ్చారు, అయ్యి బాబా మన ఊళ్ళో దేవుడు ఎంత గొప్పోడా, గొప్పోడే మరి నీకు తెలియదు. ఇక్కడ ఎవరో వస్తేనే గొప్ప అనుకుంటాం, దేవుడు గొప్ప నీకు తెలియదు. దేవుణ్ణి నిలువెత్తు విగ్రహాన్ని, శివలింగాన్ని ఏదైనా సరే పూర్తిగా చూడండి. అర్చకులు కూడా నమస్కారం. దయచేసి ఎక్కువ అలంకారం చేయకండి. కనీసం వారానికి ఒక్కరోజైనా నిజరూప దర్శనం ఉండాలి. ప్రతి ఆలయంలో నిజరూప దర్శనం, ఏమీ చేయొద్దు అలంకారం. శివలింగం అంటే శివలింగం అంతే, అలా దానికి బొట్టు కూడా మీరు పెట్టక. ఆ నిజరూప దర్శనం ఉండాలి. అప్పుడు ఒక్కసారి మనకి భగవత్ స్వరూపం అర్థమవుతుంది. అప్పుడు కళ్ళ వెంట అప్రయత్నంగా నీళ్ళు వస్తాయి. కళ్ళు మూసుకోవడం, చెంపలేసుకోవడం ముఖ్యం కాదు ఇక్కడ. ఇంటికెళ్ళి చేసిన తప్పులకి ఎలాగో పెళ్ళాం మొగుడు ఇద్దరు మంచం మీద కూర్చొని ఒకళ్ళ చెంపలు ఒకళ్ళు వాయించుకోండి సుఖంగా, గొడవ లేకుండా. ఇద్దరు కలిసే కదా చేసిన పాపాలా నేను. ఇక్కడ ఎందుకు ఈ బిజినెస్ అంతాను, ఆయన ఏదో చేయించినట్టు ఇక్కడ ఇలా ఇలా అనగానే అయిపోయింది ఏంటి, ఏమైంది? అక్కడికి కొంతమంది చెంపలు వేసుకోరు, మేకప్ సరిగ్గా ఉందో లేదో చూసుకుంటూ ఉంటారు. లేక ఒకళ్ళు చెరిగిపోయిందేమో, లేకపోతే అక్కడి నుంచి మళ్ళీ తీసి ఇలా ఇలా అనుకోవచ్చు. ఎందుకు గోళ చెంపలేసుకుంటావు, ఏం చేసావు? దేవుడి దగ్గరకు వచ్చి చెంపలేసుకోవడం అంటే మతి లేకుండాను ఎందుకు? దేవుడు పరమ పవిత్రుడు. గుళ్ళోకి రాగానే మన పాపాలు ఉండవు అక్కడ, అవి పోయే, అవన్నీ పోయే. నువ్వెందుకు చెంపలేసుకుంటావు ఊరికే? ఏమీ లేకుండా దర్శనం ఉండు. వీలైతే ఇందాక దేవతల లక్షణం చెప్పుకున్నామే, రెప్పార్పకుండా, ఆ రెప్పార్పకుండా చూడండి.
వెంటనే నాకు కలిగిన అనుభూతే మీకు కలుగుతుందమ్మా. నాకు అటువంటి అనుభూతి కలిగి పరమేశ్వరుడి మీద పద్యం వల్ల ఇష్టదైవం కావ్యంలో ఏటికి మాటికి మాటికిన్ కనులు మానస దివ్య సరోవరములై, మాటికి మాటికిన్ కనులు మానస దివ్య సరోవరములై, గూటికి వచ్చు తల్లిగని కూనలు పెల్లుగా నార్చినట్లుగా ఏటికి నీరుగార్చు పరమేశ్వర. మాటికి మాటికిన్ కనులు మానస దివ్య సరోవరములై, గూటికి వచ్చు తల్లిగని కూనలు పెల్లుగా నార్చినట్లుగా ఏటికి నీరుగార్చు పరమేశ్వర. నీ ఒక తల్లివైన నా గూటికి చేరుటో, నీ ఒక తల్లివైన నా గూటికి చేరుటో, తమరి గూటికి చేర్చుటో చేయరాదకో. ఇది భగవంతుణ్ణి మనం చేయాల్సిన ప్రార్థన ఆయన దగ్గర. ఎందుకు దైవ విగ్రహాన్ని చూడగానే గుళ్ళోకి వెళ్ళగానే కళ్ళ నీళ్ళు వస్తాయండి? కళ్ళ నీళ్ళు వచ్చేలా దర్శించాలి, మనస్సు ద్రవించాలి, మనస్సు ద్రవించాలి. ముక్కుబడిగా తీర్థప్రసాదాలు పుచ్చుకుని బయటకు వచ్చేయడం కాదు ఇక్కడ. ఇంకా ప్రసాదం ఇంటికి పట్టుకెళ్ళచ్చా, ఇక్కడ పెట్టాలా, ఏదో ఒకటి చేయదు, పెద్ద విషయం కాదు ఇక్కడ. ఈ సెంటిమెంట్లు కాదు కావాల్సింది. ఆ ప్రసాదానికి అర్థమేమిటి, నిర్మాల్యానికి అర్థమేమిటి, దానికి ఉండాలి కదా. అందుకని పరమేశ్వరుని చేయాల్సిన ప్రార్థన ఏమిటంటే, ఎందుకు నిన్ను చూడగానే కళ్ళు మానసరోవరంలా మారుతున్నాయి? మానసరోవరం చాలా పవిత్రం కదా, దాన్ని చూడడానికి ఎంత చలిలో కూడా మనం చార్ధామ యాత్ర, అమరధామ యాత్ర అని వెళ్ళిపోతూ ఉంటాం కదా, మరి పవిత్రమే కదా. దేవుణ్ణి చూస్తే మన కళ్ళు కూడా మానస సరోవరాల్లాగే నీళ్లతో నిండిపోతాయమ్మా. అదే నిజమైన భక్తి. ఆ భక్తి కలిగే వరకు దేవుణ్ణి చూడాలి, రెప్ప అర్పకుండానే చూడాలి. అప్పుడు నిజంగా ఆ ఆనందం ఎలా ఉంటుందంటే, పక్షి పిల్లలు గూట్లో ఉంటాయి, రెక్కలు రాలేదు ఇంకా, తల్లి కోసం చూస్తున్నాయి. పోతన గారు భాగవతంలో వర్ణిస్తాడు, రెక్కలు రాని పిల్లలవి రేపటి నుండి మేత కానమిన్ పొక్కుచు గూటిలో ఎగసిపోవగనేరవు, మున్ను తల్లి ఈ దిక్కున నుండి వచ్చునని త్రిప్పని చూడ్కుల నిక్కి నిక్కి నల్దిక్కులు చూచుచున్న అతి దీనతనెట్లు భరింతునక్కట. చెట్టు మీద పక్షి గూళ్ళు పెట్టినప్పుడు చూడండి, కొట్టేకండి పక్షి గూళ్ళని. పక్షి గూళ్ళని చెట్టు మీద కొట్టి నువ్వు కొట్టేసాము అంటే మన పిల్లలకి దెబ్బ తగులుతుందమ్మా ఖచ్చితంగా. దాని పిల్లలకి దెబ్బ తీసాం, మన పిల్లలకి దెబ్బ అయిపోతుంది, అవి శపిస్తాయి. ఇప్పటికే మనం సెల్ ఫోన్లు విపరీతంగా వాడడం వల్ల పక్షులన్నీ దెబ్బతిన్నాయి, పిచ్చుకలు కనపట్లేదు ఎక్కడా, గమనించండి. చిలకలు కూడా సంతతి తగ్గిపోతుంది, రకరకాల పక్షి సంతతి నశిస్తుంది ఈ సెల్ ఫోన్ నుంచి వచ్చే, స్మార్ట్ ఫోన్ నుంచి ఇచ్చే భయంకర కిరణాల కారణంగా. కొనకుండానైనా ఉండాలి, లేదా కొన్నవాళ్ళు చాలా తగ్గించి వాడాలి. 24 గంటల్లో 18 గంటలు కట్టేసి 6 గంటలే పెట్టుకోవాలి. పొద్దున్న 2, మధ్యాహ్నం 2, సాయంత్రం 2. ఎవడైనా చేస్తే అప్పుడు చేసుకుంటాడు, లేకపోతే మానేస్తాడు, మనకు అనవసరం.
వాడు ఎవరైనా చేస్తాడేమో కార్యక్రమం పెట్టుకుంటే, మన కార్యక్రమం మన విషయం కాదు, అది వారి విషయం. కార్యక్రమం నా అవసరం కాదు, మీ అవసరం అంతే. ఇది మన అవసరం అనుకున్నాం అనుకో, నేనే వెంకటేశ్వరరావు గారికో సుబ్బారావు గారికో ఫోన్ చేసి ఏమంటే మళ్ళీ తక్కెళ్ళిపోయాడు ఎప్పుడు అంటే అప్పుడు పిలిచే విధానం వేరుగా ఉంటుంది, మా పరిచయాలు కూడా వేరుగా ఉంటాయి. ఇలా ఉన్నట్టు ఉండవు అక్కడ. ఆయన పిలిచారు బాగుండదు కదా కూర్చోండి అంటారు అంతే. మన మనస్సులో పూర్తి వైరాగ్యం ఉండాలి, అప్పుడే జీవితం ఆనందంగా ఉంటుంది. భర్తృహరి సుభాషితాల్లో భర్తృహరి చెబుతాడు, అన్ని భయాలై భోగే రోగభయం కులేచ్యుత భయం విత్తే నృపాలాద్భయం కాయే కృతాంతాద్భయం. అన్ని రకాల భయాలు ఉన్నాయి. భయం లేనిది ఏమిటంటే వైరాగ్యమేవ అభయం. నాకు అక్కర్లేదు అనుకుంటే నిర్భయంగా ఉండగలుగుతాం. మనం ఎందుకు నిరంతరం భయపడుతున్నాం? ప్రతీదీ మనకు కావాలి. తోమి వేసుకుని, పాము వేసుకుని, రాసి వేసుకుని, పూసి వేసుకుని ప్రతీదీ మనకు కావాలి. కాబట్టి వాడి కాళ్ళు పట్టుకుని వీడి కాళ్ళు పట్టుకుని ఎడుగుతాం ఇక్కడ. నాకు అక్కర్లేదంటే వదిలిబారే. అది తగిలించుకోవడం అంత దుఃఖం లేదు, వదిలించుకోవడం అంత సుఖం లేదు. అదే వైరాగ్యం. శివుడన్నీ వదిలేసి కూర్చున్నాడు అక్కడ, లేకపోతే అలా కూర్చోలేడండి ఆయన. ఆయనకే పెద్ద సంసారం ఆయనకి లేదేంటి ఇక్కడ. బోడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియమే, బోడు ఫీజులు కట్టాలి. The great Vinayakanda Kumaraswamy వాళ్ళు ఎక్కడ చదువుతూ, పైగా హిమాలయ పబ్లిక్ స్కూల్లో చదువుతూ ఉంటారు వాళ్ళు హిమాలయాల్లో. వాళ్ళకి టీచింగ్ కోచింగ్ చాలా ఉన్నాయి. అవన్నీ వదిలి పారేసాడు. మీరు చదువు మీరు చదువుకోండి, నాకు అనవసరం అన్నాడు ఆయన. మనం పట్టుకుని తాపత్రయపడుతున్నాం, పోనీ ఎంతవరకు పడాలో అంతవరకు పడవచ్చు, ఇంకా ఎక్కువ పడుతున్నాం. అందుకని చేయవలసిన ప్రార్థన ఒకటి, నువ్వు నిజంగా తల్లివైతే నీకోసం పరమేశ్వర నేను ఏడుస్తున్నాను ఇలాగా, నువ్వు నిజంగా తల్లివైతే తల్లి పిట్ట ఇక్కడికి వచ్చినట్టుగా పిల్లల దగ్గరికి వచ్చినట్టుగా నా గూటికి రావాలి, లేదా నన్ను నీ గూటికైనా తీసుకెళ్ళాలి. అలా రాకపోతే పిల్లల యాతన ఎలా ఉంటుందో బమ్మెరపోతన గారు భాగవతంలో చెప్పాడు. రెక్కలు రాని పిల్లలవి, ఓ పక్షి గూట్లో పిల్లలు ఉన్నాయట, రెక్కలు రాలేదు ఇంకా. రేపటి నుండి మేతగానమిన్, రేపు అంటే ఆ భాగవత కాలంలో రేపు అంటే టుమారో కాదు, ఉదయం అని అర్థం. ఉదయం నుంచి వాటికి తిండి లేదు, తల్లి బయటికి వెళ్ళింది వేటకి, ఏదో తేవాలి, నాలుగు చిదుకులో ఏవో మెతుకులో తేవాలి, పెట్టాలి. అందుకని అలా చూస్తున్నాయి ఇవి. ఎగసిపోవగనేరవు, గూట్లో అలాగ బాధపడుతున్నాయి, తల్లి కోసం చూస్తున్నాయి. పైకి ఎగిరిపోదామంటే లెక్కలు లేవు. అందుకని ఏం చేస్తున్నాయట, ఆ ఉన్న రెక్కలతోటే ఉన్న శరీరంతో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పైకి పాకుతూ పైకి చూస్తున్నాడు. ఎక్కడ చూస్తున్నాయి? మున్ను తల్లి ఈ దిక్కున నుండి వచ్చునని త్రిప్పని చూడ్కుల నిక్కి నిక్కి నల్దిక్కులు చూచుచున్న అతి దీనతనెట్లు భరింతునక్కట. ఇదిగో మా అమ్మ ఇలా వెళ్ళింది దక్షిణం దిక్కుగా, ఇలాగే వస్తుంది ఇలాగే వస్తుంది అని కింద నుంచి పైకి ఆ గూడు మీదకి ఇలా వచ్చి మళ్ళీ చూసి అమ్మరాలా అమ్మరాలా ఏం తేలా అని కిందకెడుతోంది. మళ్ళీ పైకి వస్తుంది అమ్మరాలా అమ్మరాలా. ఇలా అనగా సాయంత్రానికి ఆ తల్లి పెట్ట వస్తుందో లేదా ఏ వేటగాడి బాణానికో బలైపోతుందో ఎవరు చెబుతారండి? ఎవరు చెబుతారు? భాగవతంలో హిరణ్యాక్షుడు మరణించినప్పుడు అతని భార్యలు తల్లి బాధపడుతూ ఉంటే ఈ వేదాంతాన్ని బోధించిన వాడు ఎవరో తెలుసో? ఆశ్చర్యంగా ఉండి హిరణ్యకశ్యపుడు బోధించాడు ఈ వేదాంతాన్ని. హిరణ్యకశ్యపుడు అంత జ్ఞాని.
వేదాంతాన్ని బోధించాడు. ఎవరికెవరమ్మా ఈ ప్రపంచంలో ఎందుకు వచ్చింది అది? చెట్టు మీదకి రాత్రిపూట పక్షులు వస్తాయి, కొన్ని వందల పక్షులు కో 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 అని గొడవలు చేస్తూ ఉంటే పొద్దున్నే అన్నీ ఎవరి దారిని ఏ పక్షి దారిని ఆ పక్షి వెళ్ళిపోతుంది. సంసారం కూడా అంతే కదా. ఎవరి దారిని ఎవరు ముందు వెళ్ళిపోతారో ఎవరు వెనకెళ్ళిపోతారో ఎవరైనా చెప్పగలరా? అందుకని దీని ఎందు మనం వైరాగ్యాన్ని పెంచుకోవాలి అన్నాడు ఖచ్చితంగా. అంచేత పరమేశ్వరుణ్ణి మనం చేయాల్సిన ప్రార్థన ఏమిటంటే, సాయనా నాయనా, నేను చిన్న పెట్టనే, తల్లి పెట్ట కోసం పిల్ల పెట్టలు చూసినట్టే చూస్తున్నా. నువ్వు మా తల్లివైతే నా గూటికొచ్చి నాకు కనిపించు, లేదు నీ గూటికి నన్ను తీసుకెళ్ళు. నీ ఒక తల్లివైన నా గూటికి వచ్చుటం తమరి గూటికి చేర్చుటం చేయరాదుకో.